అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఇష్టమైనట్లయితే లైక్ చేసుకోండి. మకర రాశి వారికి మరెన్నో ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మకర రాశి వారు మరో 2 రోజుల్లో చక్రం తిప్పబోతున్నారు. 12 ఏళ్ల పాటు వాళ్ళు అనేక రకాల దరిద్రాలను అనుభవించారు. ఇప్పుడు ఆ దరిద్రాలన్నీ పోయి నెంబర్ 1 స్థాయికి ఈ రాశివారు ఎదగబోతున్నారు. ఇంతటి అదృష్టం ఈ రాశి వారికి ఎలా వచ్చింది అన్నది మీకు తెలియాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి.
దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును.
మకర రాశి వారు గతంలో అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ సరైన ఉద్యోగ అవకాశాలు లేక, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ లేక, పనిచేసే చోట సరైన గుర్తింపు గౌరవం లేక చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ, అలాగే కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు, అనుకోని సంఘటనల వల్ల అప్పులు పాలైపోవటం, ఎన్నో రకాలుగా వీరు ధైర్యంగా తమ జీవితాన్ని, తమ కుటుంబాన్ని కష్టాలతో నడుపుకుంటూ ముందుకు వస్తూ ఉన్నారు. ఈ రాశిలో ఎక్కువగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. 100లో కేవలం 30% మందే ఆర్థికంగా బలంగా ఉన్నారు. మిగతా 70% మంది సొంత ఇల్లు లేక, ఇష్టపడ్డ వాహనాలు కొనుక్కోలేక, కావాల్సిన ఇష్టమైనటువంటి మొబైల్స్ కొనుక్కోలేక, ఇష్టమైనటువంటి వాళ్ళని పెళ్లి చేసుకోలేక, వారి కుటుంబ పరిస్థితుల్ని అన్నీ అర్థం చేసుకుంటూ వాళ్ళు జీవిస్తూ వారి కోరికల్ని చంపుకొని బతుకుతూ ఉన్నారు. గత 12 ఏళ్ళుగా వీరికి విపరీతమైనటువంటి దరిద్రం వెంటాడుతూ ఈ రాశి వారిని ఎదగనివ్వకుండా, మనశ్శాంతి లేకుండా ఎన్నో రకాలుగా తికమక చేస్తూ ఇబ్బంది పెడుతూనే ఉంది. ఎప్పుడైనా ఏదైనా ఒక అవకాశం వస్తుంది, ప్రతి మనిషికి ఆ అవకాశం లాంటి అవకాశం ద్వారా చక్కగా ఎదగచ్చు అనుకునేటువంటి మకర రాశి వారికి ఇప్పుడు చాలా పెద్ద శుభవార్త చెప్పబోతున్నాను. మరో 2 రోజుల్లో ఈ రాశిలోకి రవి సంచారం ద్వారా గురుగ్రహ ప్రవేశం రాబోతోంది. తద్వారా సాక్షాత్ లక్ష్మీదేవి ఈ రాశిలోకి అడుగు పెట్టబోతోంది. ఈ రాశిలోకి అడుగు పెట్టడం వల్ల విపరీతమైనటువంటి ధనలాభము మరియు ప్రతి పనిలో అదృష్టము కలిసి వస్తుంది. మీరు పొందాలనుకున్నటువంటి జీవితాన్ని పొందేటువంటి అవకాశం చాలా అందంగా కనబడుతుంది. మీరు కోరుకున్నటువంటి జీవితం, సొంత ఇల్లు కొనుక్కోవాలన్న కల, కట్టుకోవాలన్న కల మకర రాశి వారికి ఖచ్చితంగా తీరుతుంది. అలాగే సొంత వాహనం, ఇష్టపడ్డ బండ్లు, కార్లు కొనుక్కోవాలన్న ఆశ తీరుతుంది. ప్రేమించిన వారితో వివాహం జరుగుతుంది. మీరు ఇష్టపడుతున్నటువంటి వారు దూరంగా ఉంటూ మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వారికి మళ్ళీ వాళ్ళు మీ జీవితంలోకి వచ్చి ఆనంద పెడతారు.
గతంలో చేసుకున్న అప్పులన్నీ తీరిపోతాయి. మిమ్మల్ని మీరు దేనికి పనికిరారు అని చెప్పేసి మిమ్మల్ని అవమానించినటువంటి వాళ్ళ దగ్గరే కాలర్ ఎగరేసుకొని తిరిగేటువంటి రోజు రాబోతోంది. కాబట్టి ఇలాంటి అదృష్టం 12 ఏళ్ల తర్వాత రావటం అన్నది చాలా సంతోషం. మకర రాశి వాళ్ళందరికీ కూడా అదృష్ట దేవత లక్ష్మీదేవత కరుణించి వీరికి ఎల్లవేళలా వీరు కోరుకున్నవన్నీ నిజం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్రం తిప్పేటువంటి అవకాశం రాబోతోంది. వ్యాపారాలలో అగ్రస్థాయికి చేరుకుంటారు. రాజకీయంలో కానీ సినీ పరిశ్రమలో కానీ మకర రాశి వారు ఉన్నట్లయితే కనుక తగినంత గుర్తింపు అనేది వస్తుంది. యూట్యూబ్, ఇన్స్టాలో ఫేమస్ అవ్వాలనుకున్నటువంటి వారు కూడా తగిన పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ప్రమోషన్స్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, ఇతర దేశాలు వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళు కూడా మంచి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి చాలా చక్కగా ఉంది. వ్యాపారాల్లో అనేక రకాల రంగాలు ఉన్నాయి. చిరు చిరు వ్యాపారుల నుంచి పెద్ద స్థాయి వ్యాపారుల వరకు మకర రాశిలో ఉన్న ఆడవారు కానీ మగవారు కానీ విపరీతంగా ధనం అనేది కలిసి వస్తుంది. మీరు 10 రూపాయలు పెట్టి ఎక్కడైనా ఒక స్థలం కొన్నారు అంటే అది 100 రూపాయలుగా మారిపోతుంది. ప్రతి పనిలో కూడా విజయం వైపు మీరు అడుగులేస్తారు. అలాగే పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి పెళ్ళిళ్ళు జరిగే యోగం కనబడుతోంది. సంతానం విషయంలో కూడా మంచి ఫలితాలే వింటారు. చదువు విషయంలో కూడా మంచి ఫలితాలు అనేవి రాబట్టే అవకాశాలు కనబడుతున్నాయి. రైతులకి చాలా చక్కగా కలిసి వస్తుంది, చాలా సంతోషంగా ఉంటారు. అలాగే పట్టిందల్లా బంగారంగా ఈ రాశివారు ఖచ్చితంగా నెంబర్ 1 స్థాయికి, ఉన్న రాశులలో నెంబర్ 1 స్థాయికి ఎదిగి చక్కగా ఆర్థికంగా బలంగా ఉంటారు. వీరు కోరుకున్నవన్నీ జరుగుతాయి. పట్టిందల్లా బంగారం అయిపోతుంది. ఏది చేసినా కూడా వీరికి అనుకూల దశగా మారుతుంది. కానీ మీ ఎదుగుదల చూసి శత్రువులు మిమ్మల్ని పడగొట్టాలని అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే మీ రహస్యాలు బయట పెడతానని ఇబ్బంది పెడతారు. మీ మీద చెడు ప్రయోగాలు చేసి మీ పతనం కోసం, ఇబ్బంది కోసం మీరు నాశనం అయిపోవాలని చాలా ప్రయత్నాలు చేస్తారు. చాలా జాగ్రత్తగా మీరు శత్రువులతో ఉన్నట్లయితే ఈ యొక్క అదృష్టం ఈ సంవత్సరం పాటు మిమ్మల్ని కుబేరులు.